చూస్తున్నారు కదా ఇక్కడ మరి ఈ పంట పొలాలు, ఈ పైరలు, ఈ పచ్చని చేళ్ళు ఎంత అందంగా ఉన్నాయో. వీటి వెనక ఈ పచ్చదనంగా ఉండడానికి కారణము రైతన్నల కష్టం. కూలీ రైతు కూలీ రైతు అని చాలామంది వాళ్ళని అవహేళన చేసి అవమానకరంగా మాట్లాడుతూ ఉంటారు కదా, అది కాదు. వాళ్ళ చేసిన కష్టాన్ని గుర్తించి, వాళ్ళ చెమట కష్టాన్ని గుర్తించి వాళ్ళని ఎంతో గౌరవించాల్సిన అవసరం ఉన్నది మన మీద. అంటే ఇప్పుడు గొడ్లకు, గోదలకు, మేకలకు, గొర్రెలకు ఆహారం లేని ఈ రోజుల్లో మరి ఎండలకు నీళ్లు లేవు. నీళ్లు లేకపోయినా కానీ పైపులతోన వాటర్ సప్లై చేసి ఈ పంట పొలాలని పచ్చగా పండించి మరి వాటి ఆహారాన్ని తీరుస్తున్నారు, వాళ్ళ ఆకలి తీరుస్తున్నారు ఆహారంగా వేసి. కానీ ఇక్కడ పచ్చని పంటలు, పైరలు ఎంత అద్భుతంగా, ఎంత బ్రహ్మాండంగా, ఎంత పచ్చదనంగా ఉన్నాయంటే చాలా గొప్పతనం. ఆ గొప్పతనం ఎవరిదంటే రైతన్నల కూలి కష్టం. వాళ్ళ చెమట ఒడిసి రాత్రనక పగలనక వాళ్ళు పడ్డ కష్టాన్ని మనం గమనించాలి. ఇంత రాత్రి అయినా కానీ, ఇంత పగలైనా కానీ మేము తొందరగా ఇంటికి వెళ్ళాలన్న ఒక సమయాన్ని కూడా వాళ్ళు తీసి పక్కన పెట్టి ఎలా బ్రతకాలి, మా గొడ్లు ఎలా బ్రతకాలి, మా పొట్ట భోజనం ఎలా వెళ్ళాలనే ఒక ఆలోచనతోన ఎన్నో ఒడిదుడుకులు మరి ఎదుర్కొంటూ, ఎన్నో కష్టాలకు ఎదుర్కొంటూ వాళ్ళు ముందుకు.